నమస్తే. తెలంగాణ మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన జర్నలిస్ట్ ఉద్యమ నేత syed ismail గారు మనతో ఉన్నారు. తెలంగాణ కోసం పాదయాత్ర చేసిన సందర్భం అంటే 15 ఏళ్ళు గడుస్తున్న సందర్భంగా ఆయన పలకరించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే బ్రదర్.
సార్, తెలంగాణ మలిదశ ఉద్యమం మీ పాత్ర ఎలా ఉంది?
తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం జెండాలు, ఎజెండాలు, సిద్ధాంతాలు, రాద్ధాంతాలు పక్కన పెట్టి ఒకే ఒక్క లక్ష్యం తెలంగాణ రాష్ట్ర సాధన అనేటటువంటిది. సప్పండ వర్గాలన్నీ కూడా కలిసి ఆత్మగౌరవం కోసం, స్వయం పాలన కోసం ఇక్కడ ఉద్యమించింది. ఆ ఉద్యమం జరుగుతున్న సందర్భం లోపల అన్ని వర్గాల ప్రజలు, కేవలం రాజకీయ పార్టీలు మాత్రమే కాకుండా, రాజకీయ పార్టీల అనుబంధ సంఘాలే కాకుండా అనేక ప్రజా సంఘాలు కూడా కలిసి వచ్చినాయి. ఈ ప్రజా సంఘాలు కలిసి వచ్చేటటువంటి క్రమం లోపల ఉద్యమం కొంత ఉధృతమవుతున్న సందర్భంలో రాజకీయ పార్టీలు మళ్ళీ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, మధ్య మధ్యలో ఉద్యమాన్ని అబాసు పాలు చేసేటటువంటి ప్రయత్నం, ఉద్యమాల కుట్రలకు బలి చేసేటటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తూ ఉంటే దాన్ని తమ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోవడం కోసం కొన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ సందర్భం లోపల ఎక్కడ మళ్ళీ 69 ఉద్యమంలాగా ఈ ఉద్యమం కూడా బలవుతుందో, కుట్రలకు మళ్ళీ వెనక్కి వెళ్తుందేమో అన్నట్టు ఒక భయంతో, ఆందోళనతోని ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉద్యమంలో అసలు ముందు వరుసలో నిలబడినటువంటి విద్యార్థులు, యువకులు ఎక్కువ మంది ఆత్మ బలిదానాల వైపు వెళ్ళేటటువంటి దారుణమైన పరిస్థితి నెలకొన్నది. ఇది విషాదకర పరిణామం. తెలంగాణ రాష్ట్ర సాధననే రేపటి భవిష్యత్తు నిర్మించుకొని ఇక్కడ పుష్పించి ఫలించాల్సినటువంటి వాళ్ళు ఇట్లా ఒరిగిపోతే సరైంది కాదనేటువంటి బాధ ఇక్కడ ఉన్నటువంటి పౌర సమాజంలో, ప్రజా సంఘాల్లో, మరీ ముఖ్యంగా ఈ రాష్ట్ర సాధన కోసం నికార్సుగా నిలబడి పోరాడుతున్నటువంటి ఉద్యమకారుల్లో కలిగింది. ఇందులో మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర సాధన ఏకైక లక్ష్యంగా సాగుతున్నటువంటి ఈ ఉద్యమానికి అన్ని సంఘాలతో పాటు కూడా తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం పేరుతోని ఒక జర్నలిస్ట్ సమూహం కూడా కదలడం జరిగింది. ఈ తెలంగాణ జర్నలిస్ట్ ఫోరంలో అతి కొద్ది మంది ముందు వరుసలో ఉన్న వాళ్ళలో నేను కూడా ఒకటిగా ఉన్నాను. ఆ రోజులో ఈ ఉద్యమానికి సంబంధించినటువంటి అన్ని రకాల పరిణామాలు గమనిస్తున్న వాడిగా, ఈ ఉద్యమం అనేక మలుపులు తిరుగుతున్నటువంటి సందర్భం లోపల కూడా ఒక కీలకమైనటువంటి సందర్భాలు వచ్చినప్పుడల్లా జరుగుతున్నటువంటి పరిణామాలు, కొన్ని రాజకీయ పార్టీలు ఆడుతున్నటువంటి నాటకాలు, వీటన్నిటిని కూడా పసిగట్టి దగ్గరగా చూస్తున్న వాళ్ళంగా ఒక్కరొక్కరుగా విద్యార్థులు ఆత్మ బలిదానాల వైపు వెళ్తున్న సందర్భం లోపల ఇట్లా చూసుకుంటూ ఊరుకుంటే సరైంది కాదు, మనకు కూడా ఒక సామాజిక బాధ్యత ఉన్నది, మనం కూడా ఈ భూమి పుత్రులం కాబట్టి క్రియాశీలకంగా మరింతగా ముందుకు వెళ్ళి విద్యార్థులు, యువకులు ఆత్మ బలిదానాల వైపు వెళ్లకుండా చూసుకోవాలి. ఈ తెలంగాణ ఉద్యమాన్ని సజీవంగా ఉంచుకుంటూ రాష్ట్ర సాధనను ఈసారి తప్పకుండా చేసుకోవాలని ఒక బలమైన ఆకాంక్ష మాలో ఉండేది. అప్పుడు నా పాత్ర ఏంటంటే ప్రతి మూల మలుపులో నా పాత్ర ఉన్నది. జర్నలిస్ట్ సమూహంతో కలిసి ముందు ఉన్నాం, సప్పండ వర్గాలను అందరినీ చైతన్యం చేసే పనిలో ఉన్నాం. తర్వాత అన్ని వర్గాల ప్రజలతో కలిసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి చాలా కీలకమైనటువంటి సందర్భాలు ప్రతి సందర్భంలో కూడా జర్నలిస్ట్ ఫోరం ఉంది. జర్నలిస్ట్ ఫోరం నాయకుడిగా నేను కూడా ఉన్నాను. ఇక్కడ అదే సందర్భం లోపల కొన్ని సందర్భాల్లో ధర్నాలు, రాస్తారోకలు, నిరసనలు, ఆందోళనలు ఇట్లాంటి కార్యక్రమాలతో పాటు జర్నలిస్ట్ ఫోరంగా కూడా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు మా నాయకత్వం తీసుకున్నది. దాంట్లో మరీ ముఖ్యంగా ఆ మిలియన్ మార్చ్ లాంటి, సాగరహారం లాంటి కార్యక్రమాలతో పాటు ఇక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళడానికి ప్రత్యేక రైలు వేసుకుని వెళ్ళేటటువంటి ప్రయత్నం జరిగింది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ నడుస్తున్నప్పుడు ఇది ఆంధ్ర పెత్తందారులు నడుపుతున్నటువంటి అసెంబ్లీ, తర్వాత వాళ్ళ కనుసన్నలో నడుస్తున్నటువంటి అసెంబ్లీ కాబట్టి ఈ తెలంగాణ దేనికోసమైతే నిధులు, నీళ్లు, నియామకాలని రావాలని కోరుకున్నామో దాన్ని సాధించడం కోసం అని చెప్పేసి మనం గొంతు విప్పి మాట్లాడాలి. కానీ ఆ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పార్టీలని వ్యతిరేకించలేక వాళ్ళ ఎజెండానే వీళ్ళు మాట్లాడుతున్న పరిస్థితిలో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులను అందరినీ కలిసి ఇక్కడ తెలంగాణ అసెంబ్లీ ఏదైతే జరుగుతూ ఉందో దానికి ప్రత్యామ్నాయంగా, దానికి సమానంగా ధీటుగా మళ్ళీ తెలంగాణ ప్రత్యేక అసెంబ్లీ లాగా మాక్ అసెంబ్లీని మేము నిర్వహించడం జరిగింది. ఇది ఖైరతాబాద్ చౌరస్తాలో శ్రీధర్ ఫంక్షన్ హాల్. ఇది చాలా చారిత్రాత్మకమైనది. దాంట్లో చాలా కీలకంగా పనిచేసినాం మేమందరం. అట్లాగే ఎమ్మెల్యేలను, ఎంపీలను కలిపి ఇక్కడ సెంట్రల్ కోర్ట్ హోటల్లో, అశోక హోటల్లో కూడా కూర్చోబెట్టి ఎప్పటికప్పుడు ఈ మారుతున్న పరిణామాల్లో మీ వాయిస్ ఎట్లా వినిపించాలి, అసెంబ్లీలో ఎట్లా మాట్లాడాలి, పార్లమెంట్లో ఈ సందర్భం వచ్చినప్పుడు ఎట్లా మాట్లాడాలి అనే విషయంలో జర్నలిస్ట్ ఫోరం చాలా కీలకంగా పనిచేసింది, కీలక సూచనలు చేసింది. ప్రజల నాడిని తెలుసుకున్న వాళ్ళుగా ఆ ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఆ సమూహంలో నేను కూడా ఉండి పనిచేశాను కాబట్టి అదే క్రమం లోపల వీటి సాంస్కృతిక ఉద్యమం బలంగా సాగింది. ధూమ్ధాం పేరిట నాకు తెలిసి ప్రపంచం నివ్వరపోయేలాగా ఇక్కడ ఉద్యమాలు జరిగినాయి. కవులు, కళాకారులు, రచయితలు, జర్నలిస్టులు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఈ తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యాన్ని అందించినారు. ఇదే క్రమం లోపల సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణతో పాటు ఆత్మగౌరవ నినాదాన్ని ఎత్తిపట్టుకొని ముందుకు సాగినటువంటి సందర్భం. ఇక్కడ జర్నలిస్ట్ సమూహంతో కీలకంగా ఉన్నటువంటి కొద్ది మందిలో నేను ఉండడాన్ని, తర్వాత రాష్ట్ర సాధన తుదికంట ఉన్నటువంటి సందర్భాన్ని ఇవాళ గుర్తు చేసుకుంటా ఉంటే నిజంగా చరిత్రలో మనకు ఒక పేజీ ఉందనిపిస్తుంది. అయితే మీరు అడిగిన ప్రశ్నలో నా భాగస్వామ్యం సంబంధించి చెప్పినప్పుడు నేను అత్యంత కీలకంగా వ్యవహరించింది ఈ విద్యార్థులు, యువకులు ఆత్మ బలిదానాలు చేసుకుంటున్న సందర్భం లోపల ఒక్కొక్కరొకరుగా ఒరిగిపోతున్నారు. ఇది తెలంగాణకు మంచిది కాదు. రేపు రానున్న తెలంగాణలో ఎవరికైతే ఫలితాలు అందుకొని ఈ మళ్ళీ ఈ తెలంగాణ పునర్నిర్మాణంలో నిలబడాల్సినటువంటి శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఇట్లా అర్ధాంతరంగా చనిపోతే మంచిది కాదనే భావనతోని కొంతమంది మిత్రులతో కలిసి చర్చించి ఒక సమూహంగా బయలుదేరాలని అనుకున్నప్పటికీ ఎవరి ఎవరి కారణాలు వాళ్ళకున్న ఆ రోజు కలిసి రాలేదు. కానీ ఒక జర్నలిస్టుగా, సామాజిక బాధ్యత కలిగిన వాడిగా, ఈ తెలంగాణ భూమిపుత్రుడిగా నేను ఒక అడుగు ముందుకు వేశాను. ఆత్మ బలిదానాలు వద్దు, పోరాటాలేం వద్దు, సచ్చి సాధించలేం, బతికి కొట్లాడి సాధించుకుందాం అనేటటువంటి నినాదాలతోని నాకు తెలిసినటువంటి ఒక మిత్రుడు, ఆయన శిష్యుడు మీగడ సాయి కుమార్ చనిపోతే ఆయన చనిపోయిన సందర్భం లోపల ఆయన పడుతున్న బాధను చూసి నేను అక్కడ ఆ సందర్భాన్ని చూసిన తర్వాత ఎక్కడో ఒక దగ్గర దీనికి పోలీస్ స్టాప్ పెట్టాలన్న భావనతోని మన ఆంధ్ర తెలంగాణకు సరిహద్దుగా ఉన్నటువంటి కోదాడ ప్రాంతం నుంచి మీగడ సాయి కుమార్ అనేటటువంటి ఒక విద్యార్థి సమాధి దగ్గర నుంచి యూనివర్సిటీ మీదుగా గన్ పార్క్ దాకా నేను 11 రోజుల పాటు పాదయాత్ర చేశాను. సరిగ్గా 15 ఏళ్ల క్రితం పాదయాత్ర మొదలు పెట్టడం జరిగింది.
సార్, అంటే పాదయాత్ర అనేది సాధారణంగా ఉద్యమకారులు వాళ్ళు చేస్తారు. అంటే ఒక జర్నలిస్ట్ గా మీరు సమాజానికి ఏం జరుగుతుంది అనే ఆ ఉద్యమంలో ఉన్న సమాచారాన్ని అందించాలి. అందించాల్సిన మీరే పాదయాత్ర చేపట్టారు. ఈ పాదయాత్ర చేపట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే
ఇక్కడ రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ విధానాలు అవలంబిస్తా ఉన్నాయి. రాజకీయ నేతలు కూడా వాళ్ళ రాజకీయ పార్టీలు ఏదైతే ఆ పార్టీ ఇచ్చిన పిలుపులు చేస్తా ఉన్నాయి. తర్వాత కొన్ని ప్రజా సంఘాల రాజకీయ పార్టీలకు ఇచ్చినటువంటి పిలుపులు చేస్తా ఉన్నాయి. కానీ నిజంగా ఇక్కడ స్వచ్ఛందంగా కానివ్వండి, లేదంటే నికార్సుగా పోరాడుతున్నటువంటి తెలంగాణ ఉద్యమకారుల పక్షాన ఉన్నటువంటి ఆలోచన ఒకటే, ఆత్మగౌరవ నినాదం. సప్పండ వర్గాల సమాజం అంతా కూడా ఔరేక్ ధక్కా తెలంగాణ పక్క అనే నినాదంతో సాగుతున్నటువంటి తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఉద్యమంలో కీలకంగా ఉన్నవాడిగా ఇక ఈ ఆత్మహత్యల్ని ఆపాలి, ఈ ఆత్మ బలిదానాల వైపు పిల్లలు వెళ్లకుండా చూడాలన్న ఒక భావనతోని జర్నలిస్ట్గా అందరూ కార్యాలయాల్లో కూర్చొని చూస్తారు, లేదంటే బయటికి వెళ్ళి ఇంటర్వ్యూలు చేస్తారు. కానీ ఒక సామాజిక బాధ్యతగా గుర్తించి నేను ఆ రోజు బయటికి రావడం జరిగింది. నేను ఒక బాధ్యత, సామాజిక బాధ్యతగా గుర్తించే ఈ పాదయాత్ర తీసుకోవడం కోసం ఒక నిర్ణయం తీసుకున్నాను. ఈ మొత్తంగా ఆంధ్ర బార్డర్ నుంచి తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ మీదుగా గన్ పార్క్ దాకా నా పాదయాత్ర సాగింది. ఇది 11 రోజుల పాటు కొనసాగింది. వస్తున్న సందర్భం లోపల మునగాల దాటిన తర్వాత తిరుమలగిరి అని ఒక ప్రాంతం ఉంటుంది. అక్కడ నాకు యాక్సిడెంట్ కూడా అయింది. రెండో రోజే చేతికి కట్టు కట్టుకొని నేను పాదయాత్రని కొనసాగించడం జరిగింది. అయితే ఇది మిగతా జర్నలిస్టులు ఒక రకంగా ఉండొచ్చు, కానీ నాకున్నటువంటి సామాజిక బాధ్యతగా నేను గుర్తెరిగిన, నేను విద్యార్థి ఉద్యమం నుంచి యువజనోద్యమాల నుంచి వచ్చిన వాడిగా ఆ తర్వాతనే జర్నలిస్ట్ అయ్యాను కాబట్టి ఇది కనీస బాధ్యత, ఇది ఖచ్చితంగా ఈసారి సాధించుకోవాలన్న బలమైనటువంటి విశ్వాసం ఉన్నవాడిగా మన పాత్ర పోషించాలని బలంగా అనుకొని వచ్చిన అనమాట. తర్వాత ఈ సందర్భం లోపలనే అన్ని ప్రజా సంఘాలు కలిసి వచ్చినాయి. చాలా మంది రాజకీయ పార్టీల నాయకులు కూడా మధ్య మధ్యలో కలుపుతూ వచ్చినారు. ఒక్కడిగా బయలుదేరిన వందలు వేలు అయిపోయినారు. తర్వాత నాకు యాక్సిడెంట్ జరిగిన సందర్భం లోపల నేను సూర్యాపేటకు చేరుకునే వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి జేఏసీగా ఉన్నటువంటి 100 సంఘాలు సుమారుగా ఉన్నటువంటి ముఖ్య నాయకులంతా కూడా మళ్ళీ నాకు అక్కడ సూర్యాపేటలో స్వాగతం పలికినారు, పరామర్శించినారు. ఈ ఉద్యమాన్ని తుదకంట కొనసాగించేటప్పుడు అందరి పాత్ర ఉన్నట్టుగానే జర్నలిస్టుల కూడా పాత్ర ఉంటది, దాంట్లో ఈ పాదయాత్ర కూడా ఒక చరిత్ర ఉంటదని వాళ్ళు చెప్పడం జరిగింది. ఏదేమైనా నేను మా కోదాడ నుంచి ప్రధాన రహదారి మీద వస్తూ వస్తూనే మధ్య మధ్యలో కొంతమంది మిత్రుల ఒత్తిడి మేరకు, విజ్ఞప్తుల మేరకు పక్కలో ఉన్న దగ్గరలో ఉన్నటువంటి గ్రామాలకు కూడా వెళ్ళడం, తర్వాత అంబేద్కర్ ఆలోచనలను కూడా ముందుకు తీసుకెళ్లే వాడిగా, ఆలోచనలతో నడుచున్న వాడిగా ఉన్నవాడు కాబట్టి కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల అంబేద్కర్ విగ్రహాల దగ్గర కూడా వెళ్ళి ఆ సంఘాలతో కలిసి మాట్లాడి మళ్ళీ రావడం, ఇట్లా కొంత ఇబ్బంది అయినప్పుడు కూడా మార్చ్ 18, 2010లో నేను మొదలు పెట్టాను ఈ పాదయాత్రను. మార్చి 28, 2010లో ముగించడం జరిగింది. అట్లా కొన్ని గ్రామాల్లో నకిరేకల్ దాటిన తర్వాత కూడా కొన్ని గ్రామాలకు, నార్కెట్పల్లి, కట్టంగూరు దగ్గర కూడా కొన్ని గ్రామాల లోపలికి వెళ్ళి రావడం, తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత హయత్ నగర్ దగ్గరలోకి వచ్చిన తర్వాత అబ్దుల్లాపూర్ మెట్ దగ్గర కొన్ని గ్రామాలకు లోపలికి వెళ్ళి రావడం, ఇట్లా మొత్తంగా 280 కిలోమీటర్ల పాటు నేను పాదయాత్ర చేయడం జరిగింది. ఈ మొత్తంలో ఆత్మహత్యలు చేసుకోవద్దు, మనం బతికి పోరాడదాం, తెలంగాణను సాధించుకుందాం అనేటటువంటి ఈ నినాదాన్ని మాత్రం చెప్తూ, తర్వాత ఖచ్చితంగా ఈసారి తెలంగాణ వస్తుంది, ఈ తెలంగాణ వచ్చేంత వరకు కూడా మనం అందరం కలిసి పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది ఏ ఒక్క రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ఇదో లేకపోతే ఒక రాజకీయ పార్టీకి క్రెడిట్ దక్కే ఇది కాదు. ఇది ప్రపంచం నివ్వెరపోయేలాగా ఇక్కడ ఉద్యమం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసిండ్రు, ఉద్యమాలు చేసిండ్రు, తమ బిడ్డల్ని కోల్పోయారు. కాబట్టి ఈ పాదయాత్ర పూర్తిగా ఉద్యమ సంకేతాన్ని, ఉద్యమ నినాదాన్ని ఇచ్చుకుంటూనే నేను ఇక్కడికి చేరుకోవడం జరిగింది.
అంటే మీ పాదయాత్రలో వెళ్ళినప్పుడు ఎంతో మంది ప్రజలను కలిశారు, అలాగే విద్యార్థులు కలిశారు. వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన వచ్చేది?
అందరిది ఒకటే మాట, ఈసారి తెలంగాణ సాధించుకోవాలి, ఔరేక్ ధక్కా తెలంగాణ పక్క, ఈసారి రాకపోతే రాదనేట ఒక ఇది. తర్వాత ఈ పిల్లల్ని బతికించుకోవడం కోసం, యువకుల్ని కాపాడుకోవడం కోసం జర్నలిస్టులుగా ఒక సామాజిక బాధ్యతగా మీరు వస్తున్నదాన్ని సంతోషపడుతున్నామని చెప్తూ, భవిష్యత్తులో తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఎట్లా మనం ఈ తెలంగాణ నిలబెట్టుకోవాలి, ఇక్కడ పునర్నిర్మాణం ఎట్లా చేసుకోవాలి, ఇది సామాజిక తెలంగాణగా దీన్ని ఎట్లా రూపుదిద్దుకోవాలి అనే అంశాలని కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుకోవడం, ప్రజల నుంచి వచ్చినటువంటి అభిప్రాయాలు తీసుకోవడం, తర్వాత ప్రజలతో మాట్లాడడం, వాళ్ళు ఇచ్చినటువంటి ధైర్యాన్ని పట్టుకునే నేను ఇక్కడ దాకా ప్రయాణం చేయడం జరిగింది. ఆ జర్నలిస్ట్ సమూహం కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత చౌటుప్పల్ దగ్గర నుంచి మొత్తం జర్నలిస్టులే ఇక బాధ్యత తీసుకొని నన్ను హైదరాబాద్ దాకా తీసుకురావడం, ఉప్పల్ దగ్గర అయితే సుమారు వందలాది మంది పోలీసులు వచ్చి అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఆ రోజు విద్యార్థి సంఘాల మధ్యన అనైక్యత కొంతమంది కుట్ర చేసినారు. ఆ కుట్రలో భాగంగా అక్కడ 144 సెక్షన్ ఉండి లోపలికి వెళ్ళనివ్వలేదు. తర్వాత గన్ పార్క్ దాకా వచ్చేటట్టు రావడానికి హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ దగ్గరకు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళనివ్వకుండా గన్ పార్క్ రావడానికి కూడా ఒక రోజంతా పట్టింది. చివరిగా మొత్తంగా అంతిమంగా నేను అనుకున్న లక్ష్యం వైపు వచ్చాను. నేను ఏ నినాదం అయితే తీసుకొని బయలుదేరానో ఆ నినాదాన్ని మోసుకొస్తూ ఎక్కడైతే నిక్షిప్తమై ఉన్నటువంటి అమరుల ఆత్మల దగ్గర ఆ నినాదాన్ని పెట్టి, ఆ సంకేతాలను పెట్టి, ఆ ప్రజల అభిప్రాయాలను పెట్టి ఒకసారి మళ్ళీ ఒకసారి వాళ్ళందరినీ తలుచుకొని, ఆ అమరుల త్యాగాలను తలుచుకొని మళ్ళీ సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశాను. జర్నలిస్ట్ సంఘాల నాయకులు, తర్వాత నన్ను నడిపించినటువంటి ఉద్యమకారులు కొంతమంది సమక్షంలో ముగింపు సభ కూడా ఆ రోజు 2010 మార్చి 28వ తారీఖు నాడు జరిగింది.
ఇప్పుడు syed ismail గారు తెలంగాణ కోసం పాదయాత్ర చేపట్టారు. అంటే తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో చాలా మార్పులు వచ్చినాయి. అయితే ఈ ఉద్యమంలో మీరు ముందుకెళ్తున్న ప్రయత్నంలో రాజకీయ శక్తులు మిమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేసినా కానీ syed ismail ఎక్కడా భయపడేది లేదు అనుకుంటూ ముందుకెళ్లారు అని విన్నాం. దానిలో వాస్తవాలు ఏమి?
100% వాస్తవం అండి. విద్యార్థి ఉద్యమం నుంచి వచ్చిన వాడిని, అనేక ప్రజా ఉద్యమాల్ని గురించి చదివిన వాడిని, చూసిన వాడిని, భీమిరెడ్డి నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం లాంటి గొప్ప నాయకుల మధ్యలో పెరిగినటువంటి వాడిని, తర్వాత తెలంగాణ సాయుధ పోరాటం గురించి చదువుకున్న వాడిని, తెలంగాణ సాయుధ పోరాటం జరిగిన ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ప్రజల అభిప్రాయాలు తెలుసుకుని అక్కడ జరిగిన చరిత్రలు రాసిన వాడిని, తర్వాత జర్నలిస్ట్గా వచ్చిన తర్వాత కూడా ఎప్పుడు ప్రజల పక్షం వహించినటువంటి వాడిని, నిబద్ధతతో కూడినటువంటి జర్నలిజాన్ని నిర్వహించినటువంటి వాడిని, ఆ తర్వాత గిరిజనులకు, ఆదివాసీలకు జరుగుతున్న అన్యాయాల మీద ఖమ్మం జిల్లాలో విస్తృతంగా పర్యటించినటువంటి వాడిని, దళితులకు సంబంధించి 2 గ్లాసుల పద్ధతి ఉండకూడదని దాన్ని వ్యతిరేకిస్తూ వెళ్ళిన వాడిని, జర్నలిస్టుగా ఉన్నప్పుడు ఉంటూనే ఈ రకమైనటువంటి సామాజిక కార్యక్రమాల్లో, సామాజిక ఉద్యమాల్లో నిలబడ్డవాడిని. కాబట్టి నాకు కొంత ముందు నుంచే అంబేద్కర్ ఆలోచనలు తీసుకొని వస్తున్నాను కాబట్టి ఆ ధైర్యంతో ముందుకు వచ్చాను. అప్పుడు ప్రజల వైపే నిలబడ్డాను, ఇప్పుడు ప్రజల వైపే నిలబడ్డాను. తెలంగాణ ఉద్యమం అనేది చాలా గొప్ప చరిత్రాత్మకమైనటువంటి ఉద్యమం. ఆ చారిత్రాత్మక ఉద్యమ చరిత్రలో నాకంటూ ఒక పేజీ మిగిలింది అనేటటువంటి గర్వం ఉన్నప్పటికీ కూడా అప్పటికి ఇప్పటికి మీరు తేడా అడిగినారు. అప్పుడున్నటువంటి పాలకులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళని అణచివేయడానికి ప్రయత్నం చేసినారు. తెలంగాణ సాధించుకున్న తర్వాత స్వేచ్ఛావాయువులు పీలుస్తాం, ఆత్మగౌరవంతో ఉంటామంటే మళ్ళీ ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నమే జరుగుతూ ఉన్నది. ఈ ఆత్మగౌరవ పోరాటాన్ని కొనసాగించడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి సామాజిక శక్తుల్ని కలుపుకొని సామాజిక తెలంగాణ వైపు మేము కలలు కన్నది అమరులు కలంగా 1200 మంది అమరవీరుల కల కూడా సామాజిక తెలంగాణ. ఎవరికో దోచిపెట్టి ఎవరికో పట్టం కట్టడానికి తెలంగాణ రాలేదు. మొత్తం సప్పండ వర్గాలకు సంబంధించిన ఒక రాజకీయ చైతన్యంతో కూడినటువంటి సామాజిక తెలంగాణ నిర్మాణమే ప్రధానమైన లక్ష్యంగా ఆ రోజు ఉద్యమ శక్తులు పనిచేసినాయి. అదే ఆకాంక్ష, బలమైనటువంటి ఆకాంక్షను తీసుకొని ఇప్పుడు కూడా ఆ ప్రయత్నంలో ఉన్నాం. కాకపోతే రాజులు మారిన, రాజ్యాలు మారినాయి, కానీ ప్రజల బతుకులు మారలేదు. ఏ వర్గం కోసం అయితే మేము ప్రయత్నం చేస్తున్నామో, ఏ వర్గం అయితే కొంచెం అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నామో ఆ వర్గ ప్రయోజనాలు నెరవేరడం లేదు. కాబట్టి ఆ ప్రయోజనాలు నెరవేరేంత వరకు నిరంతరంగా ఉద్యమం ఉంటుంది, పోరాటం ఉంటుంది. ఆ పోరాటంలో మేము ఉంటాం.
అంటే ఈ పోరాటంలో మీరు ఉంటారు, ఈ పోరాటంలో మీరు ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రజల భవిష్యత్తుని మార్చడం కోసం మీరు ఎంతగానో శ్రమించారు. విద్యార్థుల ఉద్యమం కాడ నుంచి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నారు. మరి రానున్న రోజుల్లో మీ పాదయాత్ర 15 ఏళ్ళు గడిచింది. మరి దీని తర్వాత మీ కీలక పాత్ర తెలంగాణ రాష్ట్రంలో ఎలా ఉండబోతుంది?
మంచి ప్రశ్న బ్రదర్. తప్పకుండా ఇప్పుడు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించినటువంటి సమాజం, సమసమాజ నిర్మాణం కోసం, అంతరాలు లేని సమాజం కోసం, వివక్ష లేని సమాజం కోసం, ఈ అంటరానితనం రూపుమాపడం కోసం, తర్వాత బడుగుల చేతికి రాజ్యాధికారం రావడం కోసం మహానుభావులు చేసినటువంటి కృషి, అమరులు తమ ప్రాణాలని త్యాగం చేసి ఉన్నారు. వాళ్ళ త్యాగాల స్ఫూర్తి, ఇప్పుడున్నటువంటి కొంతమంది ఆదర్శ నేతల సహకారం, వాళ్ళ తోడ్పాటుతోని భవిష్యత్తులో ప్రణాళికలు రూపొందించుకొని ఖచ్చితంగా ప్రజల ప్రభుత్వం ఏర్పడేంత వరకు, ప్రజలకు సరైన పాలన అందించేంత వరకు కూడా మాకున్నటువంటి పరిధిలో మేము చేయగలిగినటువంటి స్థాయిలో సామాజిక ఉద్యమాల్లో తప్పకుండా క్రియాశీలకంగా ఉన్నా, రేపు కూడా ఉంటా.
అంటే ఇప్పుడు జర్నలిస్ట్ గా మళ్ళీ అంటే వర్క్ చేస్తున్నారా, లేదు అంటే ఆపేశారు?
జర్నలిస్ట్గా నిరంతరం ప్రయత్నం ఉంటుంది. జర్నలిస్ట్గా రాయడం, మాట్లాడడము ఇదంతా జర్నలిజంలో పనే. తప్పకుండా జర్నలిస్ట్ సంఘానికి నాయకుడిగా ఉన్నాను. ఈ దేశంలో ఉన్నటువంటి జర్నలిస్ట్ సంఘాలు అన్నీ కూడా కొన్ని చేయలేని పనులను ఈ తెలంగాణ ప్రాంతంలో చేసే దాంట్లో కీలక భూమిక పోషించిన దాంట్లో నేను ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఆ జర్నలిస్టుల కుటుంబాలకు, జర్నలిస్టులకు, జర్నలిస్టు కుటుంబాలకు ఆరోగ్య రక్షణకు సంబంధించి హెల్త్ పాలసీని తీసుకురావడంలో ఉండి నిలబడ్డ కొంతమందిలో నేను నిలబడి కొట్లాడాను. తర్వాత వందలాది మంది జర్నలిస్టులకు ప్రత్యక్షంగా నిలబడి ఆరోగ్య సేవలు అందించడం కోసం ప్రయత్నం చేసినాను. ఇప్పుడు కూడా కొంత ప్రయత్నం చేస్తా ఉన్నాను. పేద బలహీన వర్గాల బిడ్డలే ఎక్కువ మంది ఇక్కడ జర్నలిస్ట్గా ఉండడం, వాళ్ళ కోసం పనిచేయడం కోసం నిలబడ్డాను. జర్నలిస్ట్ హెల్త్ క్లబ్ను కూడా నేను స్థాపించి పనిచేస్తా ఉన్నాను. జర్నలిస్టుల పక్షమే కాకుండా గొంతు లేని వారి గొంతుకగా దళితులు, ఆదివాసీలు, గోండులు, ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు, తర్వాత ఎవరికైతే నోరు విప్పి చెప్ప సమస్య ఉంది, మాకు న్యాయం జరగట్లేదని చెప్పే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం జరుగుతున్న ప్రతి చోట అవకాశం ఉన్నప్పుడల్లా అవకాశం ఉన్నంత మేరకు నేను ప్రత్యక్షంగానే పాల్గొని పనిచేస్తా ఉన్నాను.
అంటే ప్రస్తుత రాజకీయాలు చూసుకున్నట్టయితే ప్రజలు అభివృద్ధి లేదు అని చెప్పేసి మీరు అంటున్నారు. మరి ప్రస్తుత రాజకీయాలని అలాగే ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించాలి అనుకుంటున్నారా, లేదంటే విమర్శించాలనుకుంటున్నారా, ప్రశంసించాలి అనుకుంటున్నారా?
విమర్శలు ప్రశంసలతో ఏం సాధించలేం బ్రదర్. మనం ఖచ్చితంగా ప్రజలు కోరుకుంటున్నటువంటి వాళ్ళ ఆకాంక్షల వైపు, ఏ బలమైన మెజారిటీ ప్రజల ఆకాంక్షల అనుగుణంగా మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంటుంది. దీనికి కొంత త్యాగధనుల స్ఫూర్తి తీసుకోవాల్సి ఉంటుంది. అనేక రకాల ప్రజా పోరాటాలు, ప్రజా ఉద్యమాలు నిర్మితమైనటువంటి ప్రాంతం ఇది. తర్వాత వీరోచితంగా ఉద్యమించినటువంటి గడ్డ ఇది. ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళంగా ఆ చైతన్యాన్ని తప్పకుండా చూపించాల్సిన అవసరం ఉంటుంది సందర్భం వచ్చినప్పుడు. మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా, ప్రస్తుతం జరుగుతున్నటువంటి వర్గీకరణ ఉద్యమం కానివ్వండి, బీసీ కులగణనకు సంబంధించిన అంశంలో కానివ్వండి, ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో వాళ్ళు ఎత్తి చూపే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎవరు అన్యాయానికి గురవుతున్నారో ఆ వర్గాల వైపు నిలబడి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మాకు న్యాయం జరిగేంత వరకు మీరు తోడుగా ఉండాలని కోరిన శక్తుల వైపు నిలబడి మాట్లాడుతూ ఉన్నాం. వర్గీకరణ ఉద్యమం న్యాయమైనటువంటిది, ధర్మమైనటువంటిది. తర్వాత మందకృష్ణ మాదిగ లాంటి ఒక గొప్ప నాయకుడు 30 ఏళ్ల పాటు శ్రమించి ఒక వర్గం కోసం ఆయన నిలబడి ఇవాళ ఆ ఫలితాలు సాధించేటప్పుడు కూడా కొన్ని కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఆ కుట్రల్ని భగ్నం చేసే క్రమం లోపల ఆయనను వెన్నంటి నిలబడి ఉన్నాం. ఏ వర్గాలైతే ఇప్పటికీ న్యాయం పొందలేదో, కనీస సౌకర్యాలు పొందలేదో ఆ వర్గాలను గట్టిగా పట్టుకొని మేము ఉన్నామంటూ నడిపించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇది ఒక సామాజిక బాధ్యతగా నేను గుర్తిస్తా ఉన్నా. ఈ ప్రాంత పౌరుడిగా, ఈ భూమిపుత్రుడిగా ఇది నా బాధ్యత కూడా.
Thank you.
Thank you, thank you brother.